Dhammapadam 20వ గాథ. Appampi ce sahitaṃ bhāsamāno dhammassa hoti anudhammacārī. Rāgañca dosañca pahāya mohaṃ sammappajaṇo suvimuttacitto. Anupādiyāno idha vā huraṃ vā sa bhagavā sāmaṇṇassa hoti. ఒక వ్యక్తి పవిత్ర గ్రంథాలను తక్కువగా చదివినప్పటికీ లేదా తక్కువ నేర్చుకున్నప్పటికీ, ఆ నేర్చుకున్న ధర్మానికి అనుగుణంగా జీవిస్తూ, రాగద్వేషాలను మరియు మోహాన్ని, అంటే అజ్ఞానాన్ని వదిలిపెట్టి, సరైన అవగాహనతో, విముక్తమైన మనస్సుతో ఉంటూ, ఇహలోకంలోగాని పరలోకంలోగాని వేటినీ ఆశించకుండా, అంటే అనుబంధం లేకుండా ఉంటాడో, అతడే నిజమైన ఆధ్యాత్మిక జీవన ఫలాన్ని పొందుతాడు. ఈ శ్లోకం కేవలం జ్ఞానం సంపాదించడం కంటే ఆ జ్ఞానాన్ని ఆచరణలో పెట్టడం ఎంత ముఖ్యమో వివరిస్తుంది. 1. Appampi ce sahitaṃ bhāsamāno అంటే తక్కువగా చదివినప్పటికీ. చాలామంది తాము ఎన్నో పుస్తకాలు చదివామని, ఎన్నో సుత్తలు వచ్చని గర్వపడుతుంటారు. కాని బుద్ధుడేమంటారంటే, నువ్వు వేల పుస్తకాలు చదవక్కర్లేదు, కొద్దిగా నేర్చుకున్నా పర్వాలేదు, కాని అది నీ ప్రవర్తనలో కనిపించాలి. 2. Dhammassa hoti anudhammacārī అంటే ధర్మానుసారం నడుచుకోవడం. అంటే అబద్ధమాడకూడదని తెలిస్తే అది పాటించడం, అహింస పరమధర్మమని తెలిస్తే దానిని ఆచరించడం, తెలిసిన విషయాన్ని జీవితంలో ఒక అలవాటుగా మార్చుకోవడం. 3. మనస్సులోని రాగం, ద్వేషం, మోహం అనే మూడు మాలిన్యాలను తొలగించుకోవడమే అసలైన లక్ష్యం. 4. Sammappajaṇo suvimuttacitto అంటే సరైన జ్ఞానం మరియు విముక్తి. సత్యం పట్ల సరైన అవగాహన కలిగి ఉండటం వల్ల మనస్సు బంధనాల నుండి విముక్తి పొందుతుంది. అంటే అనవసరమైన ఆందోళనలు, భయాలు లేని ప్రశాంత స్థితి. దీనిని అర్థం చేసుకోవడానికి ఒక ఉదాహరణ. ఒక రోగి దగ్గర వందల కొద్దీ మందుల పేర్లున్న చీటి, అంటే ప్రిస్క్రిప్షన్ ఉండి, అతను ఆ పేర్లను రోజూ వల్లెవేస్తుంటే అతని రోగం తగ్గదు. కాని అతనికి కేవలం ఒకే ఒక్క మందు పేరు తెలిసి, ఆ మందును క్రమం తప్పకుండా వేసుకుంటేనే అతని ఆరోగ్యం కుదుటపడుతుంది. ఇక్కడ ధర్మం ఆ మందు వంటిది.